సో కాంగ్రెస్లో ఇక మెల్లమెల్లగా వాస్తవానికి ఇప్పుడే కొంచెం వాతావరణం మారుతుంది. అటు పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి ఇక మళ్ళీ ఎన్నికలు వస్తే అది అని చెప్పేసి ఏదో కేటీఆర్ ఊదరగొట్టినప్పటికి కూడా కేవలం ఎమ్మెల్యేని కాపాడుకోవడానికి అట్లా ఊదరగొట్టిండు. ఆ ఎన్నికలు లేవు, పాడలేవు, ఆ ఇప్పటికీ ఎన్నికలు వచ్చేది లేదు, వాళ్ళ మీద వేటు పడేది అయితే లేదు. సో మనం గతంలో కూడా ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ చూసినాం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులే గతంలో అదేంటి సంతలో బర్రెలను గొర్రెలను దున్నపోతులను కొన్నాడు కొన్నారు అన్ని పార్టీలకి వెళ్ళి ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ వాళ్ళే, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కొన్నారు. దాంట్లో పెద్ద తేడా ఏం లేదు. రేవంత్ రెడ్డి చెప్పినట్టు గదే రాజ్యాంగం ఉంది, గదే రూల్ బుక్ ఉంది, గదే శాసనసభ వ్యవహారాలు గట్లనే ఉంటాయి, పెద్దగా తేడా ఏం లేవు. సో ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ ఇంకొక పంచాయతీ వచ్చి పడ్డది. తమ్ముడినే చంపారు, రేపు నన్ను చంపుతారేమో, Congress M L A Anirudh Reddy hot comments చేసిండు. ఎందుకంటే అదే నియోజకవర్గంలో ఒక వ్యక్తిని మళ్ళీ తిరిగి కాంగ్రెస్, ఇదివరకు కాంగ్రెస్లో ఉండే మళ్ళీ బీఆర్ఎస్లో పోయిండు, తిరిగి కాంగ్రెస్లో చేర్చుకుంటారేమో అని చెప్పేసి గాసిప్స్ వస్తున్న నేపథ్యంలో, బయట రూమర్ చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో హాట్ కామెంట్స్ అయితే చేసిండు. సో క్లియర్గా ఇంత పెద్ద డైలాగ్ చేసిండు కాబట్టి మరి ఆయన చేర్చుకుంటారా లేదా తర్వాత విషయం. కానీ Jadcherla ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని, అందుకు అంతా సిద్ధమైందని జరుగుతున్న ప్రచారంపై అనిరుద్ రెడ్డి అయితే స్పందించారు, ఆయన మాజీ ఎమ్మెల్యే. సో ఇక్కడ ఇప్పటి వరకు ఫ్యాక్షన్ రాజకీయాలు లేవు, కానీ సర్పంచ్ పదవి కోసం సొంత తమ్ముడినే హత్య చేసిర్రు, రేపు పొద్దుగాల ఎమ్మెల్యే పదవి కోసం నన్ను కూడా హత్య చేస్తారేమో అని చెప్పేసి కూడా హాట్ కామెంట్స్ చేసిండు. అట్లాంటి వ్యక్తి సొంత సర్పంచ్ పదవి కోసం సొంత తమ్ముడినే హత్య చేసిర్రు, వాళ్ళు కనుక మళ్ళీ కాంగ్రెస్లోకి వస్తే ఎమ్మెల్యే పదవి కోసం నన్నే హత్య చేస్తారేమో అని చెప్పేసి కామెంట్ చేసిండు. ఇలాంటి వారి కోసం జెడ్ కేటగిరీ సెక్యూరిటీ నేను ఏమన్నా అడగానా మరి ఏమన్నా? ఎన్నికలకు ముందు మేము ఓడిపోవాలని ప్రయత్నం చేసిన వారిని కాంగ్రెస్ పార్టీలోకి తిరిగి తీసుకోవాలంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరూ ఒప్పుకునే పరిస్థితి లేదన్నారు. వారికి గేట్ వద్దకు వెళ్తే కనీసం అపాయింట్మెంట్ కూడా దొరకదని, కావాలని ఇలాంటి లీకులు ఇస్తూ చిల్లర రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. పార్టీకి ద్రోహం చేసిన వారిని తిరిగి పార్టీలో చేర్చుకోవడంపై ముఖ్యమంత్రికి అట్లాగే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కి అందరికీ కూడా క్లారిటీ ఉంది. కాగా ఎర్రశేఖర్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు తిరిగి కాంగ్రెస్కి వస్తాడట అని చెప్పేసి జస్ట్ అక్కడ వార్తలు చక్కర కొడుతున్నాయట ఆ నియోజకవర్గంలో. కానీ మరి అది ఎంతవరకు నిజమవుతుంది లేదా బుజ్జగిస్తారు, అది పెద్ద విషయమేం కాదు. రాజకీయాల్లో కామన్ ఇది, పోయిన వాళ్ళు రావడం, ఉన్నోళ్ళు పోవడం ఇట్లాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. మరి జడ్చర్లలో కూడా అట్లాంటి మార్పులు చేర్పులు ఏమైనా జరుగుతాయా అనేది ఎదురు చూద్దాం. కానీ అనిరుద్ రెడ్డి అయితే సంచలన వ్యాఖ్యలు చేసిండు. మరి తమ్ముని చంపినోడు నన్ను కూడా చంపుతాడనే గ్యారంటీ ఉంది. సో ఖచ్చితంగా జెడ్ ప్లస్ కేటగిరీ నేను ఏమన్నా అడగ సెక్యూరిటీ ఏమన్నా అడగన్నా అని చెప్పేసి కూడా సంచలనమైన కామెంట్స్ అయితే చేసిండు.